నమస్కారం, R T I nine news కి స్వాగతం. చట్టాల అమలు, అంతర్గత భద్రత, నేరాలను శాస్త్రీయంగా గుర్తించడం, దర్యాప్తు చేయడం శాస్త్రీయ సహాయాలతో సామర్థ్యాలను మెరుగుపరచుకోవచ్చు. డ్యూటీ మీట్ వలన చట్టం అమలు, అంతర్గత భద్రత నైపుణ్యంను పెంపొందించడానికి, నేరాలను శాస్త్రీయంగా గుర్తించడం, దర్యాప్తు చేయడం కోసం పోలీసు అధికారులలో సిబ్బందిని ప్రోత్సహించడమే లక్ష్యంగా జిల్లా s p d ఉదయ్ కుమార్ రెడ్డి i p s తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా గౌరవ d g p ఆదేశాల మేరకు జిల్లా పరిధిలో ఉన్న పోలీస్ అధికారులకు, సిబ్బందికి జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా s p d ఉదయ్ కుమార్ రెడ్డి i p s పర్యవేక్షణలో జిల్లా అదనపు s p అడ్మిన్ ఎస్ మహేందర్ ఆధ్వర్యంలో పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించడం జరిగిందని, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ స్టేట్ పోలీస్ డ్యూటీ నిర్వహించడం జరుగుతుందని, జిల్లా పరిధిలో ఉన్న పోలీస్ అధికారులకు, సిబ్బందికి ఒకటి సైంటిఫిక్ అయిడ్స్ టు ఇన్వెస్టిగేషన్ ఈవెంట్లో ఫారెన్సిక్ సైన్స్, క్రైమ్ ఇన్వెస్టిగేషన్, క్రిమినల్ లా వ్రాత పరీక్ష, medico legal test, oral test, lifting and packing of exhibits practical test, finger print science practical and oral test, crime scene photography practical, police portrait practical and written test, observation test practical and written test రెండు యాంటీ సబాటేజ్ చెక్ ఈవెంట్లో vehicle search, ground search, room search, access control మూడు కంప్యూటర్ అవేర్నెస్ కాంపిటీషన్ ఈవెంట్లో computer awareness, office automation, programming ability నాలుగు డాగ్ స్క్వాడ్ కాంపిటీషన్ ఈవెంట్లో tracking, explosive, narcotics search, police photography competition, police videography competition events నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రతిభ కనబరిచిన వారు అక్టోబర్ నాలుగు టీహెచ్ రోజు రాజన్న సిరిసిల్లలో నిర్వహించే జోన్ స్థాయి పోలీస్ డ్యూటీకి ఎంపిక కావడం జరుగుతుందని, ఆ రోజు ఎంపికబడిన వారు తెలంగాణ రాష్ట్ర స్థాయిలో నిర్వహించే డ్యూటీ మీట్కి ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఈ పోలీసు డ్యూటీ మీట్ వలన చట్టం అమలు, అంతర్గత భద్రత నైపుణ్యంను పెంపొందించడానికి, నేరాలను శాస్త్రీయంగా గుర్తించడం, దర్యాప్తు చేయడం కోసం పోలీసు అధికారులలో సిబ్బందిని ప్రోత్సహించడం లక్ష్యంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సాయుధ దళ d s p Ranganayak, D C R B C I Madhusudan Goud, S B C I Sandeep Reddy, A R S I Bhavani Kumar, జిల్లా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వీడియో చూపిస్తారు. ఫస్ట్ వీడియో చూపించిన తర్వాత మీకు క్వశ్చన్ పేపర్ ఇస్తారు. ఆ క్వశ్చన్ పేపర్లో ఆ వీడియోలో ఏమేమి అబ్జర్వేషన్ చేసిన అనేది ఒక టెస్ట్. తర్వాత ఒక వీడియోలో ఆ పర్సన్ ఎలా ఉన్నాడు, ఫేస్ ఎట్లా ఉన్నది, టీత్ ఎట్లా ఉన్నది అనేది ఉన్నది. మీకు ఆ ఎగ్జామ్ ఉంటుంది. మీరందరూ వీడియో కాన్ఫరెన్స్ పోవాలి. మార్క్స్ అంతా అప్డేట్ అయిపోయినది. ఈ లోపల చెస్ట్ నెంబర్ కాడ మీ పేరు రాయండి, మీ పేరు.
Krishna Parkada G Rajasekhara Reddy, C I Medak rural అంటే అయిపోతుంది. ఇది ఓన్లీ ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐస్ ఇచ్చేసి.
First police duty meet.